మనం ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న మన రాష్ట్ర అగ్ర నాయకులు, State APVWSE JAC Convenor Shri Abdul Rajak గారిని మీ అందరి కరతాళ మధ్య సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ప్లీజ్ వెనకొచ్చి గిల్లకండి, ఒక 10 నిమిషాలు మాట్లాడండి. అందరికీ ఈరోజు రాజమహేంద్రవరంలో ఉభయ గోదావరి జిల్లాల గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ప్రాంతీయ సమావేశానికి హాజరైన జేఏసీ నాయకులకు, పెద్ద ఎత్తున గోదావరి జిల్లాల నుంచి హాజరైన గ్రామ వార్డు సచివాలయ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. నా పేరు అబ్దుల్ రజాక్. నేను ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర కార్యదర్శిగా, ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్గా వ్యవహరిస్తా ఉన్నాను. గత 6 సంవత్సరాల క్రితం ఒక ప్రభుత్వం, అంటే గత ప్రభుత్వం అర్హులైన కుటుంబాలకు సేవలు అందించాలనేటువంటి ఉద్దేశంతో సచివాలయ వ్యవస్థను ప్రారంభించి 5 కోట్లకు పైగా సర్వీసులను సచివాలయ ఉద్యోగుల చేత ఇప్పించడం జరిగింది. గత ప్రభుత్వం ప్రారంభించింది, గత ప్రభుత్వం మానసపుత్రిక అని చెప్పి ఉద్యోగులందరినీ కూడా, మా ఉద్యోగులు గ్రామ సచివాలయ ఉద్యోగులందరినీ కూడా ఆశలు రేకెత్తించి గత ప్రభుత్వంలో ఒక టాప్ ప్రియారిటీని గ్రామ సచివాలయ ఉద్యోగులకు ఇచ్చింది. అవునా కాదా మిత్రులారా? ఆ ప్రభుత్వం దిగిపోయేసరికి, అంటే ఆ ప్రభుత్వానికి 5 సంవత్సరాలకు మానస పుత్రిక అని చెప్పుకున్న ప్రభుత్వం కనీసం పదోన్నతులు లేకుండా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి ఇబ్బంది పెట్టిందనేటువంటిది వాస్తవ విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వం వచ్చింది, విజనరీ లీడర్ ఉన్నారు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరికీ కూడా పదోన్నతులు వస్తాయని చెప్పి ఎంతోగానో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎదురు చూశారు. పదోన్నతుల సంగతి ఎరుగు, కానీ గత ప్రభుత్వంలో వాలంటీర్లు చేసిన పనులను ఇప్పుడు సచివాలయ ఉద్యోగులను చేసి పెద్ద వాలంటీర్ పదోన్నతిని ఈ ప్రభుత్వం ఇచ్చింది అనేటువంటిది వాస్తవ విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. మేము ఇదే ఈ సమస్యని ఈ చర్చల క్రమంలో నోటీస్ ఇచ్చిన తర్వాత ఒక అధికారి దగ్గరికి మేము వెళ్ళి ఇదే అన్ని సమస్యల గురించి ప్రస్తావించినప్పుడు పదే పదే ఆత్మగౌరవ సమస్య గురించి మా ఇక్కడున్న జేఏసీ నాయకత్వం ఆ అధికారితో చర్చించడం జరిగింది. ఆ అధికారి చెప్పిన మాట ఏంటో తెలుసా? అసలు ఆత్మగౌరవం ఆత్మగౌరవం అంటున్నారు, ఆత్మగౌరవం అంటే ఏంటో చెప్పండి అన్నారు. వెంటనే మేము రియాక్ట్ అయ్యి, సార్ ఆత్మగౌరవం అంటే ఇంటింటికి తిరిగి ఏదైతే స్టిక్కర్లు అంటించామని చెప్పి మీ ప్రభుత్వం 100 రోజులు అయిన పూర్తయిన తర్వాత ఉద్యోగుల చేత స్టిక్కర్లు అంటించారు, అది మా ఆత్మగౌరవాన్ని పోగొట్టుకున్నాం. పాంప్లెట్లు పంచమని చెప్పారు, మా ఆత్మగౌరవాన్ని పోగొట్టుకున్నాం. అదేవిధంగా టాయిలెట్ మెయింటెనెన్స్ ఫోటోల భాగంగా అప్పటి వరకు టీచర్లు ఏదైతే ఫోటోలు తీశారో అది మా సచివాలయ ఉద్యోగులకి మీరు అప్పచెప్పారు, మా ఆత్మగౌరవం పోయింది సార్. అంతేకాకుండా దిగజార్చుకుని మరి ఏమి మీ మాట్లాడకుండా రేషన్ కూడా ఇంటింటికి వెళ్ళి పంచమని చెప్పి మీ అధికారులు ఆదేశాలు ఇచ్చారు, అది మా ఆత్మగౌరవం సార్. అక్కడ మా ఆత్మగౌరవం దెబ్బతిన్నది. ఇంటింటికి సర్వేల పేరుతో ప్రతి నెలకి కూడా 10-15 సార్లు ప్రతి ఇంటికి తిప్పుతున్నారు సార్. ఇక్కడ మా ఆత్మగౌరవం దెబ్బతిన్నది. గత ప్రభుత్వంలో మీరు వాలంటీర్ల పేరుతో విధులు నిర్వహించుకునే మొత్తం కూడా జాబ్ చార్ట్ లో లేని విధులు సచివాలయ ఉద్యోగులు కేటాయించారు సార్. ఇది మా ఆత్మగౌరవం దెబ్బతినింది సార్. ఈ ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పి అక్కడ హాజరైన అధికారులకు తెలియజేశాం. వాస్తవం మిత్రులారా, నేను చెప్తుంది మీ అందరికీ తెలుసో తెలీదో, మళ్ళీ రివైండ్ చేస్తున్నా. గత విశాఖ ఉత్తరాంధ్ర మీటింగ్ లో కూడా మాట్లాడాను, మళ్ళీ మాట్లాడుతా ఉన్నాను. ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం ఉద్యోగులకి సంబంధించిన అంశాల్లో మొదటి అంశం ఏం పెట్టిందో తెలుసా మీ అందరికీ కూడా? మొదటి అంశం ఆర్థికేతర అంశం, అంటే డబ్బుతో ఖర్చుతో కూడుకునేటువంటి అంశం పెట్టింది. గత ఏం పెట్టిందంటే మొదటి పాయింట్, మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఉద్యోగుల ఉపాధ్యాయుల యొక్క గౌరవాన్ని పునఃప్రతిష్ఠ చేస్తామనేటువంటిది ఈ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ హామీని నిలబెట్టుకోవడంలో ఈ కూటమి ప్రభుత్వం విఫలమైందనేటువంటిది వాస్తవ విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. అవును వాస్తవం మిత్రులారా, మనకి హామీ ఇచ్చింది, అది ఆర్థికేతర సమస్య అయినా కానీ మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది. నేను ఈ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉందనేటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ, గతంలో 4 లక్షల మంది సచివాలయ వ్యవస్థలో పనిచేశారు, అవునా కదా? 1,20,000 మంది సచివాలయ ఉద్యోగులు, 2,80,000 మంది వాలంటీర్లు పనిచేశారు. అంటే 4 లక్షల మంది పనిచేసే పనులు ఇప్పుడు 1,00,000 మంది ఉద్యోగులు మాత్రమే పనిచేస్తా ఉన్నారు, అవునా కదా? నిద్ర వస్తా ఉందా? ఆకలేస్తా ఉందా? ఒక 20 minutes wait చేయండి. ఓకే, మేము పనిచేస్తా ఉన్నాం. అంటే ఒక్కొక్క ఉద్యోగిపై 3 రెట్లు పనిభారం పెరిగిందనేటువంటిది వాస్తవ విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. అదే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా మా జేఏసీ అగ్రనాయకత్వం తీసుకుని వెళ్ళిందనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను మిత్రులారా. అవును, అదే కనీసం సంవత్సరంన్నర నుంచి కూడా ఈ ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులపై, గత ప్రభుత్వం కూడా, ఈ ప్రభుత్వాన్నే మనం విమర్శించే గత ప్రభుత్వం కూడా సచివాలయ ఉద్యోగులపై దాలి జయ లేకుండా వ్యవహరించాలనేటువంటిది నిజాన్ని మీ అందరి ముందు చెప్తా ఉన్నా. ఈ రోజు రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా వాళ్ళకి రావాల్సిన పిఆర్సీ కోసం, వాళ్ళకి రావాల్సిన ఐఆర్ కోసం, వాళ్ళకి రావాల్సిన డిఏల కోసం, వాళ్ళకి రావాల్సిన బకాయి కోసం పోరాడుతా ఉన్నారు, అడుగుతా ఉన్నారు. కానీ రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగి ఇవేమి ఆర్థిక పరమైన అంశాలు మనం ఎప్పుడు కూడా ఈ 16 నెలల కాలంలో అడిగామా?
అడగలేదు. కానీ రాష్ట్రంలో మిగిలిన ఉద్యోగులు మొత్తం ఆర్థిక సంబంధించిన విషయాల గురించి అడుగుతా ఉంటే ఈ రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఆత్మగౌరవ సమస్యలు పరిష్కరించండి అని చెప్పి అడుగుతా ఉన్నారు. ఈ ప్రభుత్వం కళ్ళు ఎందుకు తెరవట్లేదో ఆ విషయాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొదటి రోజు నుంచి కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులపై వివక్ష ఏర్పడింది మిత్రులారా. అవును, 2 సంవత్సరాలు కన్సాలిడేటెడ్ పే ఇస్తానంటే ఏ సర్వీస్ రూల్ లో కూడా లేనటువంటి నిబంధనలు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు పెట్టారు. యూనిఫామ్ గా మిగిలిన ప్రభుత్వ ఉద్యోగులు ఏంది మనకి సచివాలయ ఉద్యోగులకు ఇచ్చారు. బయోమెట్రిక్ మ్యాండేటరీ అనేటువంటిది మా సచివాలయ ఉద్యోగులకి మాత్రమే ఉంది, మిగిలిన ఉద్యోగులకు ఉండేది కాదు. ఆ నిబంధనలకు విరుద్ధంగా సిడిఎస్సి ఎగ్జామ్ ని కూడా గ్రామ సచివాలయ ఉద్యోగులపై రుద్దాలని ప్రయత్నించారు. ఈ ప్రభుత్వ ఉద్యోగుల మధ్య తారతమ్యాలు సృష్టించి వివక్షను చూపించారు. ఇంకో విషయం చెప్పాలంటే నేను ఖచ్చితంగా మీ అందరి ముందు నిజాలు చెప్తా ఉన్నా, ఈ శాఖ ఇంతగా డైల్యూట్ అవ్వడానికి ప్రభుత్వ పరంగా ఒక కారణం అయితే బ్యూరోక్రసీ, ఈ సచివాలయాల శాఖలో పనిచేస్తున్న ఈ హెచ్ఓడిలో కూడా ఒక సీనియర్ ఐఏఎస్ అధికారులు లేకపోవడం కూడా ఒక కారణం అనేటువంటిది వాస్తవ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. 1000-1500 మంది చిన్న చిన్న శాఖలు ఉండే శాఖలకు కూడా ఐఏఎస్ అధికారులు డైరెక్టరేట్లుగా ఉంటారు. 1,20,000 మంది ఎఫెక్టివ్ వర్క్ ఫోర్స్ ఉన్న సచివాలయ ఉద్యోగుల శాఖకి డైరెక్టరేట్ లో ఒక్క ఐఏఎస్ అధికారి కూడా లేనటువంటి వాస్తవ విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొని వస్తున్నాను మిత్రులారా. వాస్తవం చెప్తా ఉన్నా, అనేక గత 6 సంవత్సరాల నుంచి కూడా మనం వివక్షకి గురవుతానే ఉన్నాం. ఇంకో విషయం కూడా నేను చెప్తా ఉన్నా, ఈ ప్రభుత్వం మీ నాయకత్వంలోకి వచ్చింది భయపడతా కాదు, ఉన్న వాస్తవ విషయాన్ని ఉద్యోగులందరికీ తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో గత ప్రభుత్వం చెప్తా ఉన్నాను, గుర్తుపెట్టుకుని, గత ప్రభుత్వం టీచర్లను వేధించింది, అవునా కదా? గత ప్రభుత్వం అనేక పనుల మీద టీచర్లను వేధించింది. ఈ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను వేధిస్తా ఉంది. ఈ విషయాన్ని మనం అందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. మా మీద ఇంత కక్షపూరితంగా ఎందుకు వ్యవహరిస్తా ఉన్నారు? గత ప్రభుత్వం పెట్టిన సచివాలయం అనే పేరు మీకు నచ్చకపోతే ఆ సచివాలయాలకు బదులుగా ఇంకొక పేరును ప్రస్తావించి మమ్మల్ని మాతృశాఖలో విలీనం చేయండి అని చెప్పి ఈరోజు నేను డిమాండ్ చేస్తా ఉన్నాను మిత్రులారా. ఒక మంత్రి చెప్తా ఉన్నారు, ఒక మంత్రి గౌరవ మంత్రి గారు చెప్తా ఉన్నారు, ఈ జేఏసీలు సచివాలయ ఉద్యోగులు జేఏసీలు వెనక ఒక శక్తి వెనకుండి నడిపిస్తా ఉంది అనేటువంటిది చెప్తా ఉన్నారు. చూసారా చూడలేదా మీరు? ఎస్, గౌరవ మంత్రి గారికి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎస్, మా వెనక ఒక శక్తి ఉండి నడిపిస్తా ఉంది, అదే మా గ్రామ సచివాలయ ఉద్యోగుల శక్తి అని చెప్పి ఓ వాస్తవ విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ నిరసన కార్యక్రమాల్లో భాగంగా ఈ గత వారం రోజుల నుంచి అధికారులు అనేక చోట్ల కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తా ఉన్నారు. మేము మా డైరెక్టరేట్ కి ముందు మేము సమాచారం ఇచ్చాం, వాట్సాప్ గ్రూపుల నుంచి లెఫ్ట్ అవుతామని చెప్పి. కానీ మీరు స్పందన లేని పక్షంలోనే మీ వాట్సాప్ గ్రూప్ నుంచి లెఫ్ట్ అయ్యాం, అవునా కదా? ప్రభుత్వం నుంచి స్పందన లేదు కాబట్టి మన వాట్సాప్ గ్రూపుల నుంచి లెఫ్ట్ అయ్యాం. కానీ ప్రభుత్వం స్పందించలేదు, మీ వాట్సాప్ గ్రూపుల నుంచి లెఫ్ట్ అయ్యాం. మా ఉద్యోగులు మీరు ఇబ్బందులు పెడతా ఉన్నారు, మా ఉద్యోగులకు షోకాజులు మెమోల పేరిట ఇబ్బందులు గురి చేస్తా ఉన్నారు. నేను ఇక్కడ ఆ అత్యుత్సాహం ప్రదర్శించే అధికారులకి ఇక్కడ నుంచి హెచ్చరిస్తా ఉన్నా, మీరు కనుక మా ఉద్యోగులకు మీకు చేతనైతే మా సమస్యలు పరిష్కరించండి అని చెప్పి మీ ఉన్నతాధికారులకు నివేదించండి తప్ప, మా ఉద్యోగుల మీద కనుక షోకాజులు మెమోలు సస్పెన్షన్ల పేరిట వేధిస్తే అదే కార్యాలయాల మేము నిరసన కార్యక్రమాలు ధర్నాలు చేపడతామని చెప్పి ఈ విధంగా అక్కడ ఉన్న అత్యుత్సాహం ప్రదర్శిస్తున్న అధికారులకు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, మేము ఐక్యత తెలియజేస్తా ఉన్నాం. ఈ 6 సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా బయటికి రాని సచివాలయ ఉద్యోగులు ఈ రోజు బయటికి వచ్చారంటే ప్రభుత్వం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. నేను ప్రభుత్వాన్ని కూడా వేడుకుంటా ఉన్నా. ఇక్కడ ఎక్కడో ఇంటెలిజెన్స్ మిత్రులు ఉదయం నుంచి కూడా ఉన్నారు, చెప్తా ఉన్నా, అయ్యా మా సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్ళండి. దయచేసి 1,20,000 మంది ఉద్యోగుల తరపున, ఇక్కడ ఉన్న రాష్ట్ర నాయకత్వం తరపున నేను మీకు పాదాభివందనం చేసి అడుగుతా ఉన్నా, అయ్యా మా సమస్యల్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళండి, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళండి. ముఖ్యంగా మేము అడుగుతున్నది ఏం లేదు, ఈ సర్వేల పేరిట అంటే మా జాబ్ చార్ట్లో లేనటువంటిది నిబంధనలు తీసివేసి మాకు ఉపశమనం కల్పించండి. ఈ సర్వేల పేరిట మా ఆత్మగౌరవాన్ని కాపాడండి, ఈ నోషనల్ ఇంక్రిమెంట్ ఇవ్వండి, ఆర్థికేతర సమస్యల పరిష్కారం కోసం ఒక మీరు మీ ప్రభుత్వం నుంచి ఒక హామీ ఇప్పించండి అని చెప్పి ఇక్కడ ఉన్న ఇంటెలిజెన్స్ మిత్రులకు నేను కోరుతా ఉన్నాను. ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, ప్రభుత్వానికి ఇక్కడున్న అనేక సంఘాలు మళ్ళీ ఐక్యత లేదనేటువంటి మాట వాస్తవం. అది ఒక నెల క్రితం. ఇప్పుడు ప్రభుత్వానికి ఆ అనైక్యత మీకు ఒక మంచి దారిని చూపించింది. కానీ ఇక్కడి నుంచి మీ ఆటలు సాగు. ఇక్కడ ఉన్న రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాలు కూడా ఒక జేఏసీ రూపంలో మేము ఏర్పాటు చేసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. మీరు ఖచ్చితంగా మా సమస్యల మీద పరిష్కారం చేయాల్సిందే. మా డిమాండ్లు కనుక మీరు పరిష్కరించకపోతే మళ్ళీ చెప్తా ఉన్నాం, ఏదైతే మా జేఏసీ హామీ ఇచ్చిందో, మా ఏదైతే ఒక 7-8 సమస్యల మీద ఆర్థికంగా కానివ్వండి, ఆర్థికేతరంగా కానివ్వండి, సర్వేల నుంచి విముక్తి అనేటువంటిది ఒక డిమాండ్ పేరిట మేము ముందుకు వెళ్తా ఉన్నాము. మీరు కనుక స్పందించకపోతే ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, బెజవాడ మార్చి 1,00,000 మంది గ్రామ సచివాలయ ఉద్యోగులతో నిర్వహించి తీరుతాం. మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ఇది మాత్రం నిర్వహించి తీరుతాం. మేము మీ ప్రభుత్వానికి అల్టిమేటం అయినా అనుకోండి, మా డిమాండ్ అయినా అనుకోండి, మా బాధ అయినా అనుకోండి, మా ఆవేదన అయినా అనుకోండి, అయ్యా ఇది మా సమస్య, మీరు కాకపోతే మాకు పరిష్కరించేవారు లేరు. గౌరవ ముఖ్యమంత్రి గారిపై ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, మాకు అపారమైన నమ్మకం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ వ్యవహారంలో సచివాలయ శాఖ మంత్రి గారు స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మేము జాబ్ చార్ట్కి విరుద్ధంగా మేము విధులు నిర్వహిస్తా ఉన్నాం. ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం మీ అందరికీ కూడా, అంత పెద్ద ఎత్తున మనం కూడా మన ఉద్యమం మొదలైనప్పటి నుంచి కూడా ప్రజల్లో కొంతమంది పార్టీ నాయకులు అయితే కానివ్వండి, ప్రజల్లో సచివాలయ ఉద్యోగులపై వ్యతిరేకత వచ్చే విధంగా వీడియోల రూపంలో బయటకు వదులుతా ఉన్నారు. మనం కూడా నేనేం చెప్తా ఉన్నానంటే ప్రజలు కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నా, ఇక్కడ ఉన్న వీడియోలు తీస్తున్న మిత్రులు కూడా గ్రూపులు షేర్ చేయండి. అప్పీల్ చేస్తా ఉన్నాను, అయ్యా మేమేం చెప్తా ఉన్నాం అంటే మీకు దాదాపు 5.5 కోట్లకు పైగా సర్వీసులను ఈ 6 సంవత్సరాల్లో అందించాం. అనేక సేవల్ని కూడా మేము మీకు అందించాం. ఇప్పుడు మా న్యాయపరమైన డిమాండ్స్ సాధన కోసం మీ ప్రభుత్వంతో అడిగి సమస్యలు, న్యాయపరమైన కోరికలు పరిష్కరించమని మాత్రమే మీ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మేము మీ ప్రజలకి మేము వ్యతిరేకం కాదు, మీ ప్రజలు కూడా మాకు సహకరించాల్సిన అవసరం ఉంది అనేటువంటిది ఈ పరంగా, ఈ వేదిక పరంగా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, చివరగా నేను చెప్పాల్సింది ఏంటంటే రాజమహేంద్రవరం ప్రేమ ఆప్యాయతలకు పుట్టినిల్లు. ఇంకొకటి, ఇక్కడ ఈ ఉభయ గోదావరి జిల్లాలో ఏ పార్టీ ఈ లీడింగ్లో ఉంటే రాష్ట్రంలో కూడా అదే పార్టీ లీడింగ్లో ఉంటుంది అనేటువంటిది దశాబ్దాల నుంచి కూడా చెప్తున్న చరిత్ర ఇది. ఉద్యోగులు ఇంత పెద్ద ఎత్తున హాజరై నిజంగా చాలా ఆనందం వేసింది. ఇంతమంది పెద్ద ఉద్యోగులతో ఈ సమావేశం ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్న రాజమండ్రి జేఏసీ కానివ్వండి, ముఖ్యంగా మా సెక్రటరీ జనరల్ విపత్తి అన్న గారు కానివ్వండి, అందరూ సహకరించారు. మీ ఆప్యాయత, మీ అభిమానం, మీ యొక్క మద్దతు APVWSE JAC ఖచ్చితంగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటూ, మాది జాయింట్ యాక్షన్ కమిటీతో పాటు జాయింట్ ఆలోచన కమిటీ అనేటువంటిది కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మేము ఆవేశంగా వెళ్ళే వ్యక్తులం కాదు, ఒకరిని విమర్శించాలనేటువంటిది ఉద్దేశం కూడా మాది కాదు. ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్నాం. ప్రభుత్వంతో ఏ విధంగా నెగోషియేషన్స్ వెళ్ళి మా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలనేటువంటిది నిరంతరం మేము అదే విధంగా మేము అగ్రనాయకత్వం పనిచేస్తా ఉన్నాం. మీకు తెలుసో తెలీదో, ఈ నిరసన కార్యక్రమాల స్ట్రైక్ మేము ఇచ్చిన దగ్గర నుంచి ఖచ్చితంగా 1.5-2 గంటలు అవుతుంది మేము నిద్రపోయేసరికి. మేము ముగ్గురం కూడా కాల్స్ మాట్లాడుకుని ఏం చేద్దాం, ఎలా చేద్దాం, ఖచ్చితంగా డైలీ 6 to 7 hours మేము కాల్స్లో గడుపుతా ఉన్నాం. ఇది మా వ్యక్తిగత సమయాన్ని కూడా వెచ్చించి మీ అందరూ కూడా మా మద్దతుకి నిలబడాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మీ సమస్యలు సాధించేంత వరకు కూడా APVWSE JAC నిలబడుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన రాజమండ్రి నగరవాసులందరికీ, రాజమండ్రి సచివాలయ ఉద్యోగులందరికీ, ఉభయ గోదావరి సచివాలయ ఉద్యోగులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ఒకసారి సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత. జై హింద్.